YCP అధినేత YS Jaganmohan Reddy Delhi కేంద్రంగా ట్రయాంగిల్ లవ్ స్టోరీకి తెరలేపారా? బీజేపీతో అంటే కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంతో ఎప్పటికైనా తనకు ముప్పేనని ఆయన భావిస్తూ ముందు చూపుతో ఎన్డీఏ కూటమికి మెసేజ్ పంపుతున్నారా? ఇప్పటికే ఈ రకమైన ప్రచారం మీడియాలో జోరుగా సాగుతున్న తరుణంలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమితో దక్కి ముక్కిలు తిన్న YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం రాజకీయాలలో రాడ్డు దేలారన్న ప్రచారం సాగుతోంది. ఢిల్లీ వేదికగా ఆయన ఏం చెప్పదలుచుకున్నారు? రాష్ట్రంలో జరుగుతున్న దాడులకు న్యాయం జరుగుతుందని ఢిల్లీ వేదికను ఎంచుకున్నారా? లేకుంటే జాతీయ రాజకీయాలలో తనదైన శైలిలో ముందుకు వెళ్ళాలని అడుగులు వేశారా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు మా వీడియోకు లైక్ ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. ప్రతి వీడియోలో సరికొత్త అంశంతో, రాజకీయ అంశంతో మీ ముందుకు వస్తున్న మేము తాజాగా ఢిల్లీ కేంద్రంగా ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ధర్నా యొక్క రాజకీయ పరిణామాలు, ఆయన ఏ దిశగా అడుగులు వేయబోతున్నారన్నది ఈ వీడియోలో వివరించబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న హత్యా రాజకీయాలపైన ఎన్డీఏ ప్రభుత్వాన్ని నియంత్రించేందుకు వీలుగా కేంద్రంలో ఆయన ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమానికి వివిధ జాతీయ పార్టీ నాయకులు కూడా హాజరయ్యారు. ఇలా హాజరయ్యారో లేదో మీడియాలో కానీ సోషల్ మీడియా కానీ ఒక పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. జగన్ మోహన్ రెడ్డి ఎన్డీఏపై తన ఆశలు వదులుకొని ఇండియా కూటమి వైపు అడుగులేస్తున్నారన్నది ప్రచారం యొక్క సారాంశం. వాస్తవంగా ఈ ప్రచారంలో కొంతమేర వాస్తవం ఉన్నప్పటికీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ చాతుర్యత కూడా ఈసారి పసిగట్టాలి. గతానికి భిన్నంగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చూసిన జగన్మోహన్ రెడ్డికి మునుముందు రాజకీయాలు ఎలా చేయాలన్నది ఇప్పటి నుంచి అర్థమవుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి ఎన్డీఏ కూటమితో ఉన్నట్లు YCP కనిపిస్తోంది. దీనికి కారణం లేకపోలేదు. ఆయనపై ఉన్న కేసులు, తన పార్టీని రక్షించుకోవడం, తాను సేఫ్ జోన్లోకి వెళ్ళడం కోసము వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో ఉన్నారన్నది నగ్న సత్యం. ఇది ఎవరు కాదనలేరు. అయితే బీజేపీ మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీ యొక్క ఆలోచన విధానం తెలిసిన జగన్మోహన్ రెడ్డి ఈసారి తనకంటే ముందు ఓ ముందు చూపుతో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారన్నది అర్థమవుతుంది. ఏపీలో జరుగుతున్న హత్యాకాండాలపైన ఢిల్లీ కేంద్రంగా ఆయన ధర్నా చేయడం యొక్క మతలబు, ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక మతలబు కూడా ఇదేనని తెలుస్తోంది. ఢిల్లీ కేంద్రంగా ఆయన ధర్నా చేపట్టిన సందర్భంగా ఇటు ఎన్డీఏ పక్షంలోని అటు ఇండియా పక్షంలోని నేతలను, అంటే కాంగ్రెస్ పార్టీతో సహా ఇటు బీజేపీతో సహా తమ ధర్నాకు మద్దతుగా ఆహ్వానించారన్నది ఆయన స్వయంగా వెల్లడించాకే తెలిసింది. ధర్నా చేసే ముందు ఏ పార్టీని ఆహ్వానిస్తున్నారు, ఎవరిని ఆహ్వానిస్తున్నారు అన్న స్పష్టత ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త పడ్డారు. ఎందుకంటే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే ఎన్డీఏలోని పార్టీలను ఇటు ఇండియా కూటమిని పార్టీలను ఫలానా వారిని పిలిచామని చెప్పకుండా తాను కథన రంగంలో దిగితే జాతీయ స్థాయిలో ఏ పార్టీలు తాను వెన్నుదన్నుగా నిలుస్తాయో ఓ అంచనా వేసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ఆయన రాజకీయ చాతుర్యత ఇందులో దాగి ఉందనేది స్పష్టమవుతుంది. మరోవైపు ఈ ధర్నా విజయవంతమైందని ఆయన భావిస్తున్న తరుణంలో మీడియాతో మాట్లాడుతూ నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. ఆ నర్మగర్భ వ్యాఖ్యలు ఏంటి అంటే, తాను ఇండియా కూటమి వైపు వెళ్ళడం లేదని, అలా అని వెళ్తానని సంకేతాలు గట్టిగా ఇవ్వనప్పటికీ తనకు ఇండియా కూటమి ఓ ఆప్షన్గా ఉందని చెప్తూనే అదే సందర్భంలో ఎన్డీఏ కూటమి నుంచి బయటికి రాలేదన్న భావనను కూడా కలిగించేలా ఆయన వ్యవహరించారు. ఇక్కడ ఒక ప్రధాన కారణం ఉంది. ఎన్డీఏ కూటమికి ప్రస్తుతము ఆయన దగ్గరగా ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. సమీప కేంద్రంలోని మోడీ సర్కార్ కూడా వైసీపీని తన దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తుంది. దీనికి కారణం ఉంది. ఎందుకంటే అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడినప్పటికీ 4 ఎంపీ లోక్సభ స్థానాలను గెలుచుకుంది. కేంద్రంలోని మోడీ సర్కార్ బోటాబోటీ మెజార్టీతో అధికారంలో ఉంది వాస్తవం. ఏ చిన్న పార్టీ అటు కదిలినా తన ప్రభుత్వం పేక మేడల్లా కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మోడీ సర్కారు ఈ 4 ఎంపీ సీట్లు, లోక్సభ ఎంపీ సీట్లు కూడా తనకు అవసరమని భావించి వైసీపీని దగ్గర తీస్తున్నారు. ఎందుకంటే సమీప భవిష్యత్తులో లోక్సభలో ఏమైనా అనివార్య కారణాల వల్ల ఓటింగ్ వస్తే ముందస్తు జాగ్రత్తగా ఆయన మద్దతు తీసుకుంటున్నారు. మరో ప్రధాన మద్దతు ఏంటంటే రాజ్యసభలో వైసీపీకి 11 మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు. టీడీపీకి లేరు, జనసేనకు లేరు. టీడీపీకి ఉన్నప్పటికీ నామమాత్రంగానే చెప్పుకోవచ్చు. అయితే మారిన రాజకీయ పరిణామాలు, ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలతో రాజ్యసభలో గతానికి ఉన్న బీజేపీ బలం కాస్త ఇంకా తగ్గింది. ఈ కారణం చేత మోడీ సర్కార్ వ్యూహాత్మకంగా ఈ బిల్లుల ఆమోదం కోసం, రాజ్యసభలో బిల్లుల ఆమోదం కోసము ఇండియా కూటమి ఇబ్బంది పెడుతుందన్న ఉద్దేశంతో ముందు చూపుతో రాజ్యసభ ఎంపీలు, వైసీపీ రాజ్యసభ ఎంపీలు బలము తనకు ఉండాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని దగ్గర తీస్తున్నారు. అయితే అలా దగ్గర తీస్తున్న జగన్మోహన్ రెడ్డి దగ్గర తీస్తున్న మోడీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలకు స్పందించి ఏపీలోని తన నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వంలోని టీడీపీ ప్రభుత్వాన్ని ఏమాత్రం అనలేని పరిస్థితి. ఇది మోడీ అనుసరిస్తున్న వ్యూహాత్మక వైఖరి. ఈ వైఖరిని దగ్గరగా చూసిన జగన్మోహన్ రెడ్డి తాను కూడా అలాంటి వ్యూహాన్ని పన్నాలన్నది ఈసారి ఆయన కూడా నేర్చుకున్న కొత్త రాజకీయ ఎత్తుగడ. ఎందుకంటే దక్కి ముక్కలు తింటేనే ఏదైనా అలవాటు అవుతుందన్నది వాస్తవం. అది మరీ ముఖ్యంగా రాజకీయాలలో ఈ నానుడి ఉంది. ఈ దక్కి ముక్కలు తిన్న జగన్మోహన్ రెడ్డి తన రాజ్యసభ ఎంపీల బలం చూసి కేంద్రంలోని మోడీ సర్కార్ తనకు దగ్గర తీస్తుందన్న నిర్ణయానికి వచ్చారు. కాబట్టి అంటే ఈ రాజ్యసభ సభ్యులు, వైసీపీకి ఉన్న రాజ్యసభ సభ్యులు 11 మంది యొక్క కాలము మరో 2-3 ఏళ్ల వరకు కొనసాగుతుంది. ఆ 2-3 ఏళ్ల దాటితే బీజేపీ అంటే మోడీ సర్కారే రేపు వైసీపీని మింగేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏపీలో బలపడాలని భావిస్తున్న బీజేపీ ఆల్టర్నేటివ్గా మింగాలంటే వైసీపీనే. ఆ వైసీపీని కనీసంగా 2-3 ఏళ్ళ వరకు ఉంచి ఆ తర్వాత రాజ్యసభలో కూడా వైసీపీ బలం తగ్గిపోతే మింగేసే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రహించారు. ఈ కారణం చేతనే ఆయన ఢిల్లీ వేదికగా ధర్నా చేపట్టి ధర్నాకు ఇటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటమి నేతలను ఆహ్వానించారు. ఈ ధర్నాకు ఇండియా కూటమి నుంచి మెజార్టీ పార్టీలు హాజరయ్యాయి, ఒక్క కాంగ్రెస్ మినహా. అయితే ఇక్కడ స్పష్టత వచ్చేసింది, కాంగ్రెస్ భవిష్యత్తులో తనకు ఇండియా కూటమి బాసటగా నిలుస్తుంది అన్న అంచనాకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే 2-3 ఏళ్ల తర్వాత రాజ్యసభలో వైసీపీ బలం వీగిపోతే మోడీ సర్కార్ వెంటనే ఆయన పైన అటాక్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ కారణం చేత తాను సేఫ్ జోన్లోకి ఉన్నానన్న ఒక నిర్ధారణకు వచ్చారు. ఆ నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలోనే ధర్నా విజయవంతమైందని, జాతీయ పార్టీ నుంచి అనూహ్య మద్దతు లభించిందని, మరీ ముఖ్యంగా ఇండియాలోని ఇతర పార్టీలు అన్నీ నాకు, ఇండియా కూటమిలోని అన్ని పార్టీలు నాకు మద్దతు ఇచ్చాయి, ఒక కాంగ్రెస్ మినహా. కాంగ్రెస్ ఎందుకు రాలేదో వారిని అడగండి, రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు వారిని మేనేజ్ చేశారని ఒక సంకేతాలు ఇచ్చారు. అంటే ఇండియా కూటమి తనకు పాజిటివ్గా ఉందన్నది బలంగా చెప్పుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్తో తాను కలవాను, ఇండియా కూటమిలోని ఇతర పక్షాలతో కలుస్తాను తప్ప కాంగ్రెస్తో కలవనన్న మాట స్పష్టంగా చెప్పలేదు. కేవలము రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు మేనేజ్ చేయడం వల్లే కాంగ్రెస్ దూరంగా ఉన్నారని ఒక టార్గెట్ చేసి ఆ పార్టీ యొక్క మద్దతును కూడా తనకు అనుకూలంగా మలుచుకునే వ్యూహాన్ని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదును పెట్టారు. మరోవైపు బీజేపీ కూడా ఈ ధర్నాకు రాలేదు. ఈ బీజేపీ ఎంపీలు ఎవరు ఈ ధర్నాకు రాలేదు. అలా అని బీజేపీని గట్టిగా విమర్శించిన సందర్భాలు కూడా లేవు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈ బీజేపీ ఎంపీలను వెంటనే విమర్శించకపోవడానికి కారణం ఏంటంటే, తాను విమర్శిస్తే ఆల్టర్నేటివ్గా ఇండియా కూటమి వైపు జగన్మోహన్ రెడ్డి వెళ్లారన్న సంకేతాలు బలంగా వెళ్తాయి. ఇదే జరిగితే మోడీ సర్కార్ వైసీపీ నేతలను చీల్చడంతో పాటు బీజేపీ ఆ పార్టీ ఎంపీలు తన వైపు లాక్కొని జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసులు ఈడీ, సిబిఐ కేసులు మళ్ళీ తిరగదోడి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేదు. అలా తాను తన పార్టీని కాపాడుకుంటూ తాను సేఫ్ జోన్లో ఉండేలా వ్యూహరచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇందుకే YS Jaganmohan Reddy triangle love story, ఇటు బీజేపీతో లవ్ చేస్తూనే మరో లవ్ లెటర్ ఇండియా కూటమితో పెట్టుకున్నారన్నది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే గత అనుభవాలకు భిన్నంగా రాజకీయ ధక్కిముక్కిలు, ఇటీవల జరిగిన ఓటమితో రాజకీయ ధక్కిముక్కిలు చవి చూసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక కర్చీపు, ఒక ప్లాట్ఫామ్ను సిద్ధం చేసుకుంటున్నారు. అందుకోసమే ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతున్నారు అన్నది స్పష్టమవుతోంది. సమీప భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి నుంచి వచ్చిన పార్టీలు తనకు మద్దతు ఇవ్వడంతో ఎన్డీఏ కూటమిలోని ప్రధాన పాత్రలో ఉన్న కాంగ్రెస్ కూడా తనను దగ్గర తీసుకుంటుందన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఒకవేళ ఎన్డీఏ ప్రభుత్వము తనకు నిర్బంధించే కేసుల్లో బనాయించే పరిస్థితి చేస్తే ఇండియా కూటమి తనకు అండగా నిలుస్తుందన్న ధీమాతో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ పార్టీ అధినేత, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ అరెస్టును నిరసిస్తూ తాజాగా ఇండియా కూటమి తరపున ఢిల్లీలో నిరసనకు దిగబోతున్నారు. ఎందుకంటే ఇండియా కూటమిలో ఆ పార్టీ ఉండటం వల్ల ఆయనను కాపాడుకునే బాధ్యత ఇండియా కూటమిగా, ఇండియా కూటమిలో అన్ని పార్టీలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయి, నిరసనకు సిద్ధమవుతున్నాయి. ఇలాంటి పరిస్థితి ఒకవేళ సమీప భవిష్యత్తులో ఈడీ కేసులు, సిబిఐ కేసులు తిరగడోలి YCP అధినేత జగన్మోహన్ రెడ్డిని బంధించే అవకాశం ఉంటే ఇండియా కూటమి తనకు మద్దతుగా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు సమాచారం. మిత్రులారా, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.